రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల హడావిడి మొదలైంది. కర్నూలు పార్లమెంటు స్థానంలో అభ్యర్థి ఎంపిక కోసం వైసీపీ పార్టీ అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తోంది. ప్రస్తుత పార్లమెంటు సభ్యుని స్థానంలో కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం పేరును పార్టీ ఎంపిక చేసింది. పార్టీ ప్రకటించిన నిర్ణయంపై మంత్రి గుమ్మనూరు జయరాం నేటి వరకు స్పందించకపోవడం, తన వైఖరిని స్పష్టంగా ప్రకటించకపోవడంతో సస్పెన్స్ కొనసాగుతోంది. పలుచోట్ల పార్టీ అభ్యర్థులను ప్రకటించినా పార్టీ అధిష్టానం నిర్ణయానికి వ్యతిరేకంగా కొందరు పార్టీకి పదవికి రాజీనామా చేయగా గుమ్మనూరు జయరాం పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. మంత్రి గుమ్మనూరు ఆలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్న ఉద్దేశంతో కనిపిస్తున్నారు. పార్టీ అధిష్టానం మాత్రం ఎంపీ పదవికి ఆయనను ఎంపిక చేసింది. మంత్రి గుమ్మనూరు జయరాం ఎంపీ పదవికి పోటీ చేస్తానని కానీ పోటీ చేయనని కానీ ఏ నిర్ణయాన్ని ప్రకటించకపోవడం గమనార్హం. కర్నూలు పార్లమెంటు స్థానానికి అభ్యర్థుల ఎంపికపై కొనసాగుతున్న సస్పెన్స్ పై స్వతంత్ర న్యూస్ అందిస్తున్న ఓ రిపోర్ట్. వైఎస్ఆర్ పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న కర్నూలు పార్లమెంటు సీటుపై పార్టీ అధిష్టానం పెద్దలు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. కర్నూలు పార్లమెంటు సీటును ఈసారి కూడా బీసీలకే కేటాయించాలని పార్టీ నిర్ణయించింది. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంను పార్లమెంటు స్థానానికి ఎంపిక చేసినా ఆయన మాత్రం నేటి వరకు పోటీ చేయాలా వద్దా అనే విషయంపై స్పష్టత ఇవ్వలేదు. పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన నాటి నుంచి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం కార్యకర్తలు, నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి అభిప్రాయ సేకరణ చేశారు. అనంతరం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పార్టీ పెద్దలు జయరాంతో చర్చించేందుకు ప్రయత్నించినా ఆయన అందుబాటులోకి రాలేదని సమాచారం. మంత్రి గుమ్మనూరు జయరాంకు సొంత పార్టీలో విభేదాలు ఉన్నా చిప్పగిరి జెడ్పీటీసీ సభ్యుడు విరూపాక్షని నియోజకవర్గ సమన్వయకర్తగా పార్టీ నియమించింది. ఇప్పటి వరకు మంత్రి తన రాజకీయ భవిష్యత్తుపై స్పష్టత ఇవ్వకపోవటంతో నియోజకవర్గంలో రకరకాలుగా చర్చించుకుంటున్నారు. అయితే వైఎస్ఆర్ పార్టీని విమర్శించటం కానీ, పార్టీ నిర్ణయాన్ని విభేదించిన ఘటన కానీ లేవు. ఇప్పటి వరకు మంత్రి గుమ్మనూరు జయరాం వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నట్టుగా భావిస్తున్నారు.
మంత్రి గుమ్మనూరు జయరాంను ఎంపిక చేసినా ఆయన నుంచి స్పందన రాకపోవటంతో పార్టీ అధిష్టానం కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి మరో ఇద్దరు పేర్లు పరిశీలిస్తోంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన కర్నూలు మేయర్ బివై రామయ్యతో పాటు గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ పేర్లు వినబడుతున్నాయి. వీరిద్దరిలో కర్నూలు మేయర్ బివై రామయ్యను పార్టీ రెండో ఆప్షన్గా ఎంపిక చేసినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే పార్టీ అధిష్టానం మాత్రం బివై రామయ్యను ఎంపిక చేసినట్టు నేటి వరకు అధికారికంగా ప్రకటించలేదు. ఇందుకు కారణం మంత్రి గుమ్మనూరు జయరాం తన వైఖరిని స్పష్టంగా ప్రకటించకపోవటమే. ఆయన ఇంకా పార్టీలోనే ఉన్నారనే అభిప్రాయం ఉంది. ఇప్పటి వరకు కర్నూలు ఎంపీ స్థానానికి పార్టీ ప్రకటించిన జాబితాలో గుమ్మనూరు జయరాం పేరే ఇంకా ఉన్నట్టు కార్యకర్తలు, నేతలే చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు పార్టీ అధిష్టానానికి ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ పేరు సూచించినట్టు సమాచారం. బోయ సామాజిక వర్గానికే చెందిన డాక్టర్ మధుసూదన్ కు అధోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం మూడు నియోజకవర్గాలలో కార్యకర్తలు, నేతలతో గట్టి పరిచయాలు, సన్నిహిత సంబంధాలు ఉండడంతో పాటు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తే కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయని కార్యకర్తలు భావిస్తున్నారు. అందుకే డాక్టర్ మధుసూదన్ పేరు ప్రతిపాదించినట్టు పార్టీ వర్గాలు సమాచారం. మంత్రి గుమ్మనూరును పార్టీ ఎంపిక చేయటం, ఆయన తన వైఖరిని స్పష్టంగా తెలుపకపోవటం, ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోవటం, పార్టీని వీడకపోవటం తదితర పరిణామాలు జరుగుతున్నా గుమ్మనూరు జయరాం పార్టీని వీడలేదు కదా, కొద్ది రోజులు వేచి చూద్దామన్న ధోరణితో పార్టీ అధిష్టానం ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. మంత్రి గుమ్మనూరు జయరాం తన నిర్ణయాన్ని స్పష్టంగా ప్రకటించిన తరువాతనే అభ్యర్థి ఎంపికపై స్పందించాలని పార్టీ అధిష్టానం వేచి చూస్తోంది. ఇంతకీ గుమ్మనూరు జయరాం కర్నూలు పార్లమెంటు నుంచి పోటీ చేస్తారా లేక ఆలూరు అసెంబ్లీ నుంచి పోటీ చేస్తారా అన్న అంశంపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ సస్పెన్స్ తొలగిన తరువాతే ఎంపిక చేసిన అభ్యర్థిని అధికారికంగా ప్రకటించాలని అధినాయకత్వం నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ఈ అంశంపై క్లారిటీ రావాలంటే జయరాం తన రాజకీయ భవిష్యత్తుపై తీసుకోబోయే నిర్ణయం కోసం వేచి చూడక తప్పదు.